నమస్కారం, My farming my passion daily market అప్డేట్స్కు స్వాగతం. కొనుగోలు కేంద్రాల ముఖం చూడని శనగ రైతులు, నిబంధనలే ప్రతిబంధకాలు. గిట్టుబాటు ధరలో వ్యత్యాసం లేకపోవడంతోనే మార్కెట్లో విక్రయాలు. మద్దతు ధరతో సమానంగా బయట మార్కెట్లో ధర లభిస్తుండటంతో శనగ రైతులు మార్క్ఫెడ్ కొనుగోలు కేంద్రం వైపు కన్నెత్తి చూడటం లేదు. కేంద్రం తెరిచి వారం రోజులైనప్పటికీ రైతులు మార్క్ఫెడ్కు ఒక్క గింజ కూడా అమ్మలేదు. రైతులందరూ ప్రైవేట్ వ్యాపారులకు శనగలు విక్రయిస్తుండటంతో కొనుగోలు కేంద్రం వెలవెలబోతోంది. నందిగామ వ్యవసాయ సబ్ డివిజన్ పరిధిలో రబీ సీజన్లో ఎనభై ఐదు వందల ఎకరాల్లో రైతులు శనగ పంటను సాగు చేశారు. ఎకరానికి సగటున ముప్పై వేల నుంచి ముప్పై ఐదు వేల వరకు పెట్టుబడి పెట్టారు. పైరు పూత, పిందె దశలో ఉన్నప్పుడు కురిసిన కొద్దిపాటి జల్లులకు పంట దెబ్బతిన్నది. దిగుబడి గణనీయంగా తగ్గింది. ఎకరానికి పది క్వింటాళ్లు రావాల్సిన దిగుబడి ఐదారు క్వింటాళ్లకు మించి రాలేదు. శనగలకు కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధర ఐదు వేల ఆరు వందల యాభై రూపాయలు. కొద్ది రోజుల క్రితం శనగ పంట కోతలు పూర్తయ్యాయి. నాణ్యత బాగుండటంతో వ్యాపారులు క్వింటా యాభై ఐదు వందల వంతున కొనటం ప్రారంభించారు. ఈ నేపథ్యంలో ఈ నెల పద్దెనిమిదిన స్థానిక మార్కెట్ యార్డులో మార్క్ఫెడ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన శనగల కొనుగోలు కేంద్రాన్ని డీఎంకే నాగమల్లిక ప్రారంభించారు. వారం రోజులు గడిచినప్పటికీ రైతులెవరూ కొనుగోలు కేంద్రం వైపు చూడటం లేదు. బయటి మార్కెట్లో వ్యాపారులు యాభై ఆరు వందలకు కొంటున్నందున రైతులు మార్క్ఫెడ్కు అమ్మేందుకు ఆసక్తి చూపటం లేదు. దీనికి తోడు కొన్ని నిబంధనలు ప్రతిబంధకాలుగా తయారయ్యాయి. మార్క్ఫెడ్కు శనగలు అమ్మాలనుకున్న రైతులు ముందుగా సీఎం యాప్లో పేరు నమోదు చేయించుకోవాలి. తమకు కేటాయించిన తేదీల్లో సరుకు తీసుకువచ్చి కొనుగోలు కేంద్రంలో అమ్ముకోవాల్సి ఉంది. యంత్రాలతో నూర్పిళ్లు చేయించినందున మట్టి, రాళ్లు ఎక్కువగా ఉన్నాయంటూ ఒకటికి రెండుసార్లు జల్లెడ వేయించి రాళ్లు లేకుండా చూడాలని మార్క్ఫెడ్ అధికారులు సూచిస్తున్నారు. మద్దతు ధరకు బయటి ధరకు కేవలం యాభై రూపాయలు మాత్రమే తేడా ఉండటంతో రైతులు వ్యాపారులకు అమ్ముతున్నారు. మున్ముందు ధర పెరుగుతుందన్న ఉద్దేశ్యంతో పలువురు రైతులు శీతల గిడ్డంగుల్లో నిల్వ చేశారు. దీంతో కొనుగోళ్లు జరగకపోవటంతో కేంద్రం బోసిపోతున్నది. ఈ నెల పదిహేడున స్థానిక మార్కెట్ యార్డును సందర్శించిన డైరెక్టర్ ఆఫ్ మార్కెటింగ్ విజయ సునీతను కలిసి మార్క్ఫెడ్కు శనగలు అమ్మే ప్రసక్తే లేదంటూ పలువురు రైతులు ముందుగానే చెప్పటం విశేషం. మద్దతు ధరకు అమ్మితే నష్టం తప్పితే రూపాయి కూడా మిగలదని రైతులు వివరించారు. సాగు కోసం శనగ విత్తనాలను ముప్పై శాతం రాయితీపై క్వింటా ఏడు వేల వంతున విక్రయించిన ప్రభుత్వం ఇప్పుడు మద్దతు ధరకు కొనటం వల్ల నష్టం తప్పితే రూపాయి కూడా మిగలదని రైతులు పేర్కొంటున్నారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.